మనకి ప్రస్తుతం వచ్చేసి జూబ్లీహిల్స్ లో ఉన్నాము. జూబ్లీహిల్స్ లో ఎలక్షన్స్ ఏ విధంగా జరుగుతున్నాయి అని తెలుసుకోవడానికి కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఉన్నారు. నమస్తే.
నమస్తే అన్న.
ఏం పేరు?
నా పేరు షేక్ అక్బర్ రెడ్డి, పెద్దపల్లి జిల్లా మైనార్టీ సెల్ చైర్మన్.
ప్రస్తుతం మన జూబ్లీహిల్స్ లో ఎలక్షన్స్ ఏ విధంగా జరుగుతున్నాయి?
చాలా బ్రహ్మాండంగా మాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే ప్రజలు మంచిగా రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. నవీన్ యాదవ్ ని గెలిపించుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటూనే మా జూబ్లీ హిల్స్ ప్రాంతం డెవలప్ అవుతుంది. గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో వెనుకబడి ఉన్నాం మేము. మాకు ఎలాంటి డెవలప్మెంట్స్ లేవు, ఎలాంటి సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి అందలేదు. కాబట్టి మేము నవీన్ యాదవ్ గారిని గెలిపించుకోవాలని చెప్పి ఆలోచనతో ఉన్నాము అనేటువంటి పబ్లిక్ ఒక కాన్సెప్ట్ ఇక్కడ ఈ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యూన్సీలో. ఎందుకంటే ఆయన అందరితో కలిసిమెలిసి మంచిగా ఉంటాడు, హెల్పింగ్ నేచర్, ఎవరికి ఏ సాయం అడిగా కానీ చేసేటువంటిది మనస్థితం ఉన్న వ్యక్తి. ఆయన మంచి వ్యక్తికి ఆయన గెలిపించుకుంటే మా కాన్స్టిట్యూన్సీ డెవలప్ అవుతుంది, ఇక్కడ యువకులకు కూడా లాభం జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే మేము ఓటర్ ఓటర్ పలకరిస్తున్నాం, ప్రతి ఓటర్ అక్కడ మంచి రిసీవ్ చేసుకుంటాం. ఎందుకంటే దాన్ని బట్టి దాని ఆడిని బట్టి తెలిసిపోతాం మనం ఓట్లు వేస్తారా ఓట్లు వేయాలా అని.
ప్రస్తుతం ఈ మన జూబ్లీహిల్స్ లో యువత నవీన్ యాదవ్ కి సపోర్ట్ చేస్తున్నారు.
యువత సపోర్ట్, నవీన్ యాదవ్ సపోర్ట్ ఉంది యువత. ఇంత మాటలు ఏంటంటే పబ్లిక్ ను అట్రాక్ట్ చేసేటువంటి మాటలు బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దాంట్లో ఏం ఫరక్ పడలేదు. ఎందుకంటే నిన్నగాక మొన్న ఈ రాష్ట్రంలో రెండు సంవత్సరాలు ఇంకా పూర్తి కాలేదు, డెబ్బై వేల ఉద్యోగాలు యువ యువకులకు ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్. అదే బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వలేదే. మరి అటువంటిప్పుడు యువత ఎట్లాగో ఈ నెంబర్ ఉంటది కదా, యువత సంతోషంగా ఉంది, అదేం లేదు.
అయితే ఇప్పుడు పబ్లిక్ ఏమంటున్నారు అంటే మాకు ఏమినిపిస్తుంది అంటే బీఆర్ఎస్ పార్టీ గతంలో పది సంవత్సరాలు ఉన్నది కదా, పది సంవత్సరాలు IT companies BRS party తెచ్చారు. మరి వీళ్ళు ఏం తీసుకొచ్చారు, వీళ్ళు ఈ రెండు సంవత్సరాలు ఏం డెవలప్ చేస్తలేరు అన్నట్లు మాట్లాడుతున్నారు.
ఆయన పది సంవత్సరాలు తీసుకొచ్చినటువంటి కంపెనీలు పెద్దలు గౌరవనీయులు IT minister శాఖ మంత్రులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు రెండు సంవత్సరాలు తీసుకురావడం జరిగింది. రెండు సంవత్సరాల లక్షల పెట్టుబడి పెట్టి వచ్చి ఇక్కడ కంపెనీ స్థాపించి నడుస్తా ఉంది, ఉద్యోగాలు ఇస్తా ఉంది.
అయితే ఇంకోటి ఏంటంటే, ఇది సెన్సేషన్ ఇప్పుడు వార్తనే అనుకోవాలి మనం. వాస్తవానికంటే సెన్సేషన్ అయిన వార్తనే అనుకోవాలి వాస్తవానికంటే. పబ్లిక్ లో మేము బయట తిరుగుతున్నాం కదా, పబ్లిక్ ఏం మాటలు మాట్లాడుతున్నారు అంటే ఇప్పుడు అతనికి నవీన్ యాదవ్ కి టికెట్ ఇచ్చారు, టికెట్ ఇచ్చారు. ఆయన ఒకవేళ గెలిస్తే, ఆయన ముందే రౌడీ షీటర్, ఒకవేళ గెలిస్తే ఇంకా ఈ మన దగ్గర ఇంకా రౌడీజం చేసే అవకాశం ఉంటది, లేడీస్ ఇంకా ర్యాగింగ్ చేసే అవకాశం ఉంటది అన్నట్టు పబ్లిక్ మాట్లాడుతున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటంటే?
చాలా తప్పు. పబ్లిక్ ఎవరు మాట్లాడతలేరు, ఓన్లీ బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు, బీజేపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నవీన్ యాదవ్ మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. ఎప్పుడు కూడా ఎక్కడ సరే, ఎన్ని కొన్ని సందర్భాల లోపల కొన్ని విషయాలలో మాట్లాడిండు కావచ్చు, పార్టిసిపేట్ అయిండు కావచ్చు, అంతేగాని ఆయన గుండా కాదు, ఆయన లంగా కాదు. అనవసరమైన ఒక బ్లేమ్ ఇంటెన్షన్ ని పబ్లిక్ ను ఓటర్లను డిస్టర్బ్ చేయడానికి ఆ ఒక అలిగేషన్ పెడతా ఉన్నారు. కాకపోతే అట్లాంటి వ్యక్తి కాదు.
అయితే ఇంకోటి ఏంటంటే మన జూబ్లీహిల్స్ లో పబ్లిక్ మొత్తము నవీన్ యాదవ్ అన్న చాలా మందికి సేవలు చేస్తాడు అన్నట్లు నేను విన్నాను. దానిపైన ఒకసారి చెప్తారా మీరు మన ప్రజలకు?
వా- వాస్- వాస్తవం ప్రజలకు వినయించుకోవడం ఏంటంటే, నవీన్ అన్న దగ్గర ఎవరైతే పేదవాళ్ళు పోతారో, అన్నా నాకు ఈ దవాఖాన ఆపద ఉన్నది అంటే సాయం చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పేదవాళ్ళం మా బిడ్డ పెళ్లి ఉందంటే సాయం చేస్తాడు.
ఉమ్,
మాకు పోలీస్ కేసు అయిందన్నా మాకు ఇబ్బంది పెడతా ఉన్నారంటే సాయం చేస్తాడు.
ఉమ్,
అన్న మాకు అవుట్ సోర్సింగ్ ఉద్యోగం కావాలంటే ఉద్యోగం ఇప్పిస్తాడు.
ఉమ్,
అన్న మా వాడాలి ఈ సమస్య ఉందంటే ఆ సమస్య పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తాడు.
ఉమ్,
ఆయనతోటి కాకపోతే ఏమే ఆ మంత్రితోటి కానీ ఇంకా ఇతరులతో మాట్లాడి చేసేటువంటి ప్రయత్నం ఆయన చేస్తాడు, చేపిస్తా ఉన్నాడు, చేసిండు కూడా.
ఉమ్,
ఇప్పుడు రేపు తెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు. ఎందుకంటే నీకు సమస్యలు ఎట్లా ఉంటాయా? పది సంవత్సరాలు నీకు గవర్నమెంట్ ఉన్నది, ఇప్పుడు ఎన్ని సమస్యలు పెట్టుకొని ఉన్నారు మీరు.
ఉమ్,
ఏం చేసినట్టు మీరు ఈ ప్రాంతానికి, జూబ్లీహిల్స్ ప్రాంతానికి మీరు ఏం చేసినట్టు? చేస్తే ఈ సమస్యలు ఎందుకు వస్తాయి? నాలా సమస్య ఎందుకు వస్తుంది? చెరువు సమస్య ఎందుకు వస్తుంది? రోడ్ సమస్య ఎందుకు వస్తుంది? డ్రైనేజ్ సమస్య ఎందుకు వస్తుంది? సిగ్నల్ సమస్య ఎందుకు వస్తుంది? లైటింగ్ సమస్య ఎందుకు వస్తుంది? ఇవన్నీ ఎందుకు వస్తాయి? ఒక్క రోడ్డు కూడా సక్కంగా లేదు, ప్ర- ప్రతి రోడ్డు గుంతలో ఉంది. మరి ఏం చేసినట్టు మీరు పది సంవత్సరాలు? అది నవీన్ అన్న గెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ చేయిస్తారు.
ఉమ్. మీకు నవీన్ అన్న మీకు ఎప్పటి నుంచి తెలుసా మీకు?
నవీన్ అన్న గురించి నేను మంచి వ్యక్తి అని తెలుసుకొని వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తున్నా.
ఉమ్,
పర్సనల్ గా నాకు ఆయన పరిచయం కాలేదు.
ఓకే.
వాళ్ళ మెసేజ్ నిన్ననే అక్కడ షేక్పేట కలిశారు, చాలా మంచిగా రిసీవ్ చేసుకుని మాట్లాడానమ్మా, నేను పెద్దపల్లి జిల్లా నుండి వచ్చానమ్మా, నా పెళ్లి ఇది అంటే అనగా చేయండి, చాలా వర్క్ చేయండి అమ్మా, చాలా బాగున్నది అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్.
మేము కూడా వాళ్ళకు రిపోర్ట్ ఇచ్చాము, చాలా మంచిగా ఉందమ్మా, పబ్లిక్ స్పందన ఉన్నది. నవీన్ యాదవ్ గారు డెఫినెట్ గా యాభై వేల మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పడం జరిగింది.
ఇంకోటి లాస్ట్ ఏంటంటే ఫైనల్ మనం ఫైనల్ మనం ఎందుకు లాస్ట్ లాస్ట్ ఏంటంటే మన తెలంగాణలో ఉన్న రాష్ట్ర ప్రజలు మొత్తము రాష్ట్ర మొత్తం జూబ్లీహిల్స్ వైపే చూస్తున్నారు. ఎవరు విజయం, ఎవరు విజయం, ఎవరు విజయం అని అంటే దాని ఫైనల్ ఒక అభిప్రాయం చెప్పండి మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీరు మాట్లాడండి.
హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ ప్రజలు చూస్తా ఉన్నారు.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు మంచి మెజార్టీని గెలవబోతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది హండ్రెడ్ పర్సెంట్, నూటికి నూట పది శాతం చెప్తున్నారు. ఎందుకంటే మొత్తం రాష్ట్రంలో ఒక ప్రాంతంలో ఎలక్షన్ జరుగుతా ఉంటే ఎట్లా వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఉంటది కదా, ఆ ఎలక్షన్ లో ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏదో ఒకటి ఆలోచన చేస్తూ ఉంటారు కదా, ఈయనే గెలుస్తారా ఆనే గెలుస్తారా బేరీ చేసుకుంటారు కదా.
అవును. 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 అవును.
మేము ఇక్కడ వచ్చి ఫిజికల్ గా చూస్తాము, ప్రాక్టికల్ గా మేము పని చేస్తున్నాం, ఓటర్లు కలుస్తా ఉన్నాం, ఓటర్ల మనస్తత్వం ఏంటిది తెలుసుకో తెలుసుకుంటా ఉన్నాం. తర్వాత ఓటర్ని పోయి అభ్యర్థిస్తా ఉన్నాం, ఓటేమని చెప్పి అడుగుతా ఉన్నాం. వాళ్ళ స్పందన మేము చూస్తా ఉన్నాం కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ మా అభ్యర్థి గెలుస్తాడు అనేటువంటిది మేము.
ప్రస్తుతం ఈ ఈ విధంగా ఉంది. ప్రస్తుతం మన జూబ్లీహిల్స్ లో మన నవీన్ యాదవ్ అన్ననే మన విజయ, మన నవీన్ యాదవ్ అన్ననే మన గెలుస్తాడు అని మొత్తం ప్రజలు అంటున్నారు. మనం ముందు ముందు చూసే ప్రయత్నం.